అయిపోయి వచ్చేసాను. ఇడ్లీ అయితే సిమ్లో పెట్టాను కదా, అది కూడా అయిపోయింది. పల్లీలు కూడా వేగిపోయాయి కదా, చల్లారిన తర్వాత అయితే పొట్టు తీసేసుకొని చట్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఇంక నాకు పూజ దగ్గర అయితే సర్దుకుంటాను. వాడిని పంపించేసిన తర్వాత ఇడ్లీయే సిమ్లో పెడతాను. హైలో పెడితే ఎక్కడ పిండంతా పొంగిపోయి వేస్ట్ అయిపోతుందో అనేసి నాకు భయం. అందుకే సిమ్లో పెట్టుకుంటాను. హాఫ్ అన్ అవర్ ముందన్న ఇడ్లీ పెడతానమాట. నాకే ఎందుకు అలా అవుతుంది ఇది అర్థం కాదు. అందుకే చాలా జాగ్రత్తగా సిమ్లో పెట్టుకుంటాను. హాఫ్ అన్ ఇడ్లీ వేసే ముందు అయితే ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ ముందే పెట్టుకుంటాను. ఇంకా పల్లీలు వేయించేసుకున్నాను కదా, అందులో అయితే పచ్చిమిర్చి ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి అయితే అయిపోయాయి, అందుకే ఇంక ఎండుమిర్చి వేసేసుకుని ఉప్పు కొద్దిగా చింతపండు, తినే వాళ్ళైతే కొంచెం పంచదార వేసుకుని గ్రైండ్ చేసుకోవడం. పోపు పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే పోపు అలాంటివి ఏం పెట్టను, ఎందుకంటే టైం వేస్ట్. సో అలా అయినా తినేస్తాం, ఎలాగోలా కడుపులోకి వెళ్ళిపోయేదే కదా. హాట్ వాటర్ కూడా పెట్టాను. ఇంక బాటిల్ మొత్తం క్లీన్ చేసేసుకుని వాడి అన్ని టేబుల్ మీద సర్ది పెట్టేశాను అనుకోండి, ఇంకా స్నానం చేసి వచ్చేవాడు సర్దేసుకుని స్కూల్కి వెళ్ళిపోతాడు, ఇంక నన్ను డిస్టర్బ్ చేయడు. నేనైతే మొత్తం ఇప్పుడు పూజ దగ్గర అంతా సర్దుకోవాలి, పూజ చేసుకుంటాను. సెవెన్ కల్లా పూజ అయిపోయింది అనుకోండి, మా వారు లేచేటప్పటికి హ్యాపీగా టీ పెట్టుకుని తాగుతాం. లేదనుకోండి ఇంకా కూర్చుంటే ఫోన్ పెట్టేసి ఇంకా సౌండ్, ఇంకా పూజ చేసుకోవడానికి కూడా ఇంకా నాకు విసుగు వచ్చేస్తుంది అనమాట ఫోన్ సౌండ్ అవి ఉంటేనే. ఈ లోపే నా పూజ మార్నింగ్ టైంలో అయిపోతేనే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇవాళ లేచాను కాబట్టి టైంకి అన్ని పనులు కంప్లీట్ అయ్యి పూజ కూడా అయిపోయింది. అంతే. వీడియో నచ్చితే లైక్.